Praise the Lord, అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. Bible reading program మనం బైబిల్ ఆదికాండం మొత్తం చదివాం. నలభై తొమ్మిదో అధ్యాయం చదువుతాం. ఎందుకంటే అది చాలా గద్యం, అది పద్యం లాంటిది, చాలా డిఫరెన్స్ వొకాబులరీ అందులో ఉంటుంది కాబట్టి ఆ పదాలకి అర్థాలు మనం తెలుసుకొని చదువుదామని దాన్ని హోల్డ్లో పెట్టాను. నలభై తొమ్మిదో అధ్యాయం ఆదికాండం. అందులో యాకోబు తన కుమారులను ఎలా దీవిస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు అనే విషయాలు ఉంటుంది. ఆ విషయాలు మనం చూద్దాం. సో మిగతా అన్ని అధ్యాయాలు మనం చదవడానికి దేవుడు కృప చూపించడానికి బట్టి దేవునికి స్తోత్రాలు. నిర్గమకాండం నాలుగో అధ్యాయం ఈ వీడియోలో మనం చూస్తున్నాం. సో దయచేసి అందరూ చాలా జాగ్రత్తగా వినండి. వాక్యం వినడం మంచిది, దేవుని వాక్యం శక్తి గలది. దయచేసి నేను వచనం తర్వాత వచనం చదువుతున్నాను, మీరు కూడా వాక్యం చదివినట్టు ఉంటుంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. So welcome back to the Bible reading program. నిర్గమకాండం నాలుగవ అధ్యాయము మనం చూస్తున్నాం. ఈ అధ్యాయంలో మనం చూడాల్సిన అంశం ఏంటంటే మోషేకి దేవుడు ఇచ్చిన అద్భుత శక్తి, మోషే ఐగుప్తుకు తిరిగి వెళ్ళడం మనం చూస్తాం. సో ఈ విషయాలు ఏదైనా చూస్తాం. ఇంకెందుకు ఆలస్యం, మనం స్టార్ట్ చేసుకుందాం. So let start our program. మోషేకి దేవుడు ఇచ్చిన అద్భుత శక్తి ఏంటిదో మనం చూద్దాం. మొదటి వచనం, అప్పుడు మోషే, వాళ్ళు నన్ను నమ్మరు, నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షం కాలేదు అంటారేమో అని జవాబిచ్చాడు. దేవుడికి మోషేకి సంభాషణ జరుగుతా ఉంది కదా. ఆ సంభాషణలో మోషే ఇంకా ఏమంటున్నాడంటే, ప్రభువా వాళ్ళు నమ్మరు నన్ను, నా మాట వినరు, నువ్వు నాకు ప్రత్యక్షం కాలేదంటే నేను చేయాలి అని అంటున్నాడు. అంటే అపనమ్మకంగానే మాట్లాడుతున్నాడు. విశ్వాసం, దేవుడు మీద విశ్వాసం లేకుండానే మాట్లాడుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. సో రెండవ వచనం, యెహోవా నీ చేతిలో ఉన్నది ఏమిటి అని మోషేను అడిగాడు. అతడు కర్ర అన్నాడు. అప్పుడు దేవుడు ఆ కర్రను నేల మీద పడవి అన్నాడు. అతడు దాన్ని నేల మీద పడవేయగానే అది పాముగా మారిపోయింది. మోషే భయపడి దూరంగా పరిగెత్తాడు. అప్పుడు దేవుడు దానికి సమాధానం ఏమిస్తున్నాడంటే, మోషే నీ చేతిలో ఏముంది? నా చేతిలో కర్ర ఉంది ప్రభువా. అయితే ఆ కర్ర నేల మీద పడి అప్పుడు అది పాముగా అయిపోతుంది. అప్పుడు మోషే నేల మీద పడేయగానే పడేసినప్పుడు అది పాముగా మారిపోయింది. అది చూసి మోషే భయపడ భయపడి దూరంగా పరిగెత్తాడు. వెళ్ళం కాదు ఇక్కడ, పరిగెత్తాడు, భయమేసింది. అప్పుడు యెహోవా నీ చేతితో దాన్ని తోక పట్టుకో అని చెప్పాడు. అతడు తన చెయ్యి చాపి దాన్ని పట్టుకోగానే అది అతని చేతిలో కర్రగా మారిపోయింది. అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, మోషే పరిగెత్తద్దు, భయపడద్దు, వెళ్ళి అతని తోక పట్టుకో, పాము తోక పట్టుకో, అది కర్రగా మారిపోతుంది అని చెప్పగానే అప్పుడు మోషే దాని తోక పట్టుకున్నప్పుడు అది కర్రగా మారిపోయింది. ఆయన దీన్ని బట్టి వాళ్ళు తమ పూర్వీకుల దేవుడు యెహోవా అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నీకు ప్రత్యక్షమయ్యాడని నమ్ముతారు. ఇదిగో సూచన మోషే, మొదటి సూచన, నీ చేతిలో ఉన్న కర్రను పారి అది పాముగా మారిపోతుంది. దీన్ని బట్టి ఇదో ఇదిగో నేను పూర్వీకుల దేవుడని అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడని తెలుసుకుంటారు, నమ్ముతారు, నీ మాట విశ్వసిస్తారు అని దేవుడు మొదటి సూచనగా మోషేకి తెలియజేస్తున్నాడు. తర్వాత యెహోవా తర్వాత యెహోవా నీ చెయ్యిని అంగిలో పెట్టుకో అన్నాడు. అతడు తన చెయ్యి అంగిలో ఉంచి బయటికి తీసినప్పుడు ఆ చెయ్యి కుష్ఠరోగము సోకినట్టు మంచులాగా చల్ల తెల్లగా మారిపోయింది. ఇంకా దేవుడు ఏమంటున్నాడంటే, సెకండ్ రెండో సూచనగా, రెండో అద్భుతం ఏం తెలియజేస్తున్నాడంటే, ఇగో మోషే నీ చెయ్యి ఉంది కదా, నీ చెయ్యిని నీ అంగిలో పెట్టుకో, అంగిలో ఉంచి బయటికి తీ, అప్పుడు ఏం జరుగుతుందో చూడు అని చెప్పినప్పుడు ఇంకా మోషే తన చెయ్యిని అంగిలో పెట్టుకున్నప్పుడు బయటికి తీసినప్పుడు ఆ చెయ్యి మొత్తం కుష్ఠరోగంలాగా అనిపించింది. కుష్ఠరోగం సోకినట్టు మంచు లాగా తెల్లగా అయిపోయింది అనమాట. ఇది రెండో సూచన. తర్వాత ఆయన నీ చెయ్యి మళ్ళీ నీ అంగిలో ఉంచుకో అన్నాడు. అతడు తన చెయ్యి తన అంగిలో ఉంచుకొని బయటికి తీసినప్పుడు అది అతని మిగతా శరీరం లాగా మామూలుగా అయిపోయింది. అప్పుడు మరలా దేవుడు ఏమంటున్నాడంటే, మోషే ఇదిగో నీ చెయ్యిని మరలా అంగిలో ఉంచుకొని మళ్ళీ బయటికి తీ. అప్పుడు అలానే చేసినప్పుడు అది మామూలు మామూలు అంటే సాధారణ చేలాగా మారిపోయింది, శరీరంలాగా ఉండే చేలాగా మారిపోయింది. అప్పుడు దేవుడు వాళ్ళు నా శక్తిని కనబరిచే మొదటి అద్భుతాన్ని పట్టించుకోకుండా నమ్మకుండా ఉంటే రెండవ దాన్ని బట్టి నమ్ముతారు. ఇదిగో మొదటిగా నేను చేశాను కదా కర్రను పాముగా చేయడం, దాన్ని నమ్మకపోతే ఇదిగో నీ చెయ్యి కుష్ఠరోగం సోకినట్టు మంచులాగా తెల్లగా మారిపోయిన ఈ అద్భుతాన్ని చూసైనా నమ్ముతారు అని మోషేకి దేవుడు చెప్తా ఉన్నాడు. ఈ రెండు అద్భుతాలు చూసి కూడా నిన్ను నమ్మకుండా నీ మాట వినకుండా ఉంటే నీవు నదిలో కొంచెం నీళ్లు తీసుకొని ఎండిన నేల మీద కుమ్మరించు. నువ్వు నదిలో నుండి తీసి పొడి నేలపై పోసిన నీళ్లు రక్తంలాగా మారిపోతుంది, పోతాయి అన్నాడు దేవుడు. ఇదిగో మోషే రెండు అద్భుతాలు చెప్పాను కదా, ఆ రెండు అద్భుతాలు కూడా దేవుడు వాళ్ళు నమ్మకపోతే అప్పటికి కూడా ఇదిగో మూడు అద్భుతం ఉంది. ఇదిగో నదిలో కొంత నీళ్లు తీసుకొని పొడి నేల మీద పోయి ఎండిన నేల మీద పోయి అప్పుడు అది రక్తంగా మారిపోతుంది. ఈ అద్భుతానైనా వాళ్ళు నమ్ముతారు అని చెప్పాడు. మోషే, ప్రభు నీవు నీ దాసుడనైనా నాతో మాట్లాడడానికి ముందుగానే తర్వాత కానీ ఏనాడు నేను మాటగారిని కాను, నా నోరు నా నాలుక మందమైనవి అన్నాడు. అప్పుడు మోషే తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడంటే, ప్రభు ఇదిగో నేను నీ దాసును, నీతో మాట్లాడడానికి ముందుగా మాట్లాడడానికి వెనక మాట్లాడడానికి ఏం మాట్లాడడానికి కూడా నా మాట సరిపోదు, నాకు మాట్లాడే శక్తి లేదు, నీ మాటగారిని కాదు, నాకు నత్తుంది, నేను నా నాలుక కొద్దిగా మందమైనవి అని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మనుషులు అంతే కదా. అప్పుడు యెహోవా మనుషులకు నోరు ఇచ్చిన వాడు ఎవరు? మూగవారిని, చెవిటి వారిని, చూపు గలవారిని, గుడ్డివారిని అందరినీ పుట్టించింది ఎవరు? యెహోవానైనా నేనే కదా. మోషే తప్పించుకోదు, ఇదిగో మనుషులకు మాట ఇచ్చింది నేనే, మూగవారినైనా చెవిటి వారినైనా చూపు లేని వారిని, చూపు గలవారిని, గుడ్డి వారిని అందరినీ చేసింది నేనే కదా అని అంటున్నాడు. కాబట్టి వెళ్ళు, నేను నీ నోటికి తోడుగా ఉండి నువ్వు ఏం మాట్లాడాలో నీకు చెబుతా అని మోషేతో చెప్తున్నాడు. బా ఎంత దేవుడు షూరిటీ ఇస్తున్నాడు ఇప్పుడు. మోషే భయపడదు, నీ నోటికి నీ తోడుగా ఉంటా, నీ నోటికి నీ తోడుగా ఉంటాను, వెళ్ళు, నువ్వేం మాట్లాడాలో నీ చెప్తా అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మోషే, ప్రభు నువ్వు ఎవరినైనా ఎన్నుకొని అతన్ని పంపించు అన్నాడు. ఇదిగో మళ్ళీ తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు మోషే. ఈ కన్వర్జేషన్ చాలా బాగుంది. దేవుడు మోషేని పంపించాలనుకుంటే మోషే తప్పించుకోవాలని చూస్తా ఉన్నాడు. ప్రభు మోషే అన్నాడండి, దేవా ఇదిగో ఎవరినైనా పంపించు అని అంటున్నాడు. అందుకు యెహోవా మోషే మీద కోపడి, లేవీయుడైన నీ అన్న అహరోను ఉన్నాడు కదా, అతడు చక్కగా మాట్లాడగలడని నాకు తెలుసు, అంతేగాక ఇప్పుడు అతడు నిన్ను కలుసుకోవడానికి నీకు ఎదురుగా వస్తున్నాడు, అతను నిన్ను బట్టి తన మనసులో సంతోషిస్తున్నాడు. ఇదిగో మోషే మోషే మీదుగా కోపం వచ్చింది దేవుడికి. మోషే ఇదిగో లేవీయుడైన నీ అన్న అహరోను ఉన్నాడు కదా, చక్కగా మాట్లాడగలడు, నాకు తెలుసు, అహరోను అహరోను చక్కగా మాట్లాడగలడు, ఇదిగో నీ అన్న నీకు సహాయం చేయగలడు, అతను నీకు ఎదురుగానే వస్తున్నాడు, ఎదురుగానే కలుసుకుంటావు అతన్ని, నిన్ను బట్టి అతని మనసులో సంతోషిస్తాడు, అతని దగ్గరికి వెళ్ళు అని చెప్తున్నాడు. నువ్వు చెప్పవలసిన మాటలు అతనితో చెప్పు, నేను నీ నోటికి అతని నోటికి తోడుగా ఉంటాను, వీరిద్దరు మీరిద్దరు ఏం చేయాలో నేను చెప్తాను. ఇదిగో మోషే నీకు తోడుగా మీ అన్న అహరోను ఉన్నాడు, లేవీయుడు, అతడు నీకు సహాయం చేస్తాడు, నీకు నువ్వు అతనికి సహాయం చేస్తావు, మీ ఇద్దరికి నేను సహాయం చేస్తాను, మీకు ఇద్దరికి నేను తోడుగా ఉంటాను, ఇద్దరు వెళ్ళండి అని చెప్తున్నాడు దేవుడు. అతడే నీ నోరుగా ఉండి నీకు బదులు ప్రజలతో అతడే నీకు నోరుగా ఉండి అతడే నీ నోరుగా ఉండి నీకు బదులు ప్రజలతో మాట్లాడతాడు, అతనికి నువ్వు దేవుని దేవుని స్థానంలో ఉన్నట్టు లెక్క. ఆ చేతికర్రను పట్టుకుని దానితో ఆ అద్భుతాలన్నీ చేయాలి అని చెప్పాడు. ఇక మోషే ఇదిగో అహరోను నీకు మారుగా మాట్లాడతాడు, దేవుడు స్థానంలో అతను ఉన్నట్టుగా నువ్వు లెక్క, నీ చేతికర్రను పట్టుకుని ఆ అద్భుతాలన్నీ నేను చెప్పిన అద్భుతాలన్నీ చెయ్యి అని చెప్పాడు మోషేతో దేవుడు. ఇది జరిగిన తర్వాత మోషే తన మామ ఇత్రో దగ్గరికి బయలుదేరి వెళ్ళాడు. నువ్వు అనుమతిస్తే నేను ఐగుప్తులో ఉన్న నా జనుల దగ్గరికి వెళ్తాను, వాళ్ళు ఇంకా బతికున్నారో లేదో చూసి వస్తాను అన్నాడు. ఇత్రో క్షేమంగా వెళ్ళి రమ్మని పంపించాడు. ఇంకా మోషేకి ఏం చెప్పాలి అర్థం కాక ఇంకా దేవుడు గెలిచాడు. ఇంకా మోషే ఒప్పుకున్నాడు. ఇంకా మోషే ఇక తన మామ దగ్గరికి వెళ్ళి, మామ ఇదిగో దేవుడు ఇలా ప్రత్యక్షమయ్యాడు అని చెప్పాడు, నేను ఐగుప్తు దేశానికి వెళ్ళాలి, అక్కడ నా ప్రజలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారో లేరో, వాళ్ళ పరిస్థితి ఏంటో, పరిస్థితి ఎలా ఉందో తెలుసుకొని మళ్ళీ వస్తాను నేను అని తన మామ దగ్గర పర్మిషన్ తీసుకొని తీసుకున్నాడు అనమాట. అప్పుడు మామ ఒప్పుకొని నువ్వు క్షేమంగా వెళ్ళి రమ్మని చెప్పాడు. వాళ్ళ మామ కూడా ఒప్పుకున్నాడు. ఇంకా అప్పుడు యెహోవా మిద్యానులో ఉన్న మోషేతో, నిన్ను చంపాలని చూసిన వాళ్ళంతా చనిపోయారు కాబట్టి ఐగుప్తుకు తిరిగి వెళ్ళు అని చెప్పాడు. ఇంకా దేవుడు మోషేతో ఇంకేమంటున్నాడంటే, ఇదిగో నిన్ను చంపాలనుకున్న ఐగుప్తులందరూ చనిపోయారు, ఇంకా నువ్వు ధైర్యంగా ఐగుప్తుకు వెళ్ళొచ్చు అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఇంకా మోషే తన భార్య బిడ్డలను వెంట పెట్టుకుని గాడిదపై కూర్చోబెట్టి ఐగుప్తుకు ప్రయాణమై పోయాడు. తనతో పాటు దేవుని కర్రను చేత పెట్టుకుని వెళ్ళాడు. నెక్స్ట్ అప్పుడు యెహోవా మోషేతో ఇలా చెప్పాడు, నీవు ఐగుప్తుకు చేరిన తర్వాత తర్వాత చేయడానికి నేను నీకు ఇచ్చిన అద్భుత కార్యములు ఫరో సమక్షంలో చేయాలి. అయితే నేను అతని హృదయం కఠినం చేస్తాను, అతడు ఇజ్రాయేల్ ప్రజలను వెళ్ళనివ్వడు. ఇక మోషే బయలుదేరాడు. ఇక తన భార్య బిడ్డలను వెంట పెట్టుకుని గాడిదపై కూర్చోబెట్టి తన భార్య తన భార్య బిడ్డల్ని గాడిదపై కూర్చోబెట్టాడు. ఒంటరిగా లేదు, భార్య బిడ్డలతో గాడిదపై కూర్చోబెట్టి ఐగుప్తుకు బయలుదేరిపోయి ప్రయాణం అయిపోయాడు. ఇంకా దేవుని చేతి కరం దేవుని కరం కూడా చేతులు పెట్టుకుని తీసుకుని వెళ్ళాడు. అప్పుడు దేవుడు మరలా చెప్తున్నాడు మోషే, ఇదిగో మోషే, ఐగుప్తుకు చేరిన తర్వాత నువ్వు ఏం చేస్తావంటే ఆ ఫరో సమక్షంలో అద్భుతాలు చేయాలి. అప్పుడు ఫరో హృదయాన్ని కఠినపరుస్తా, అతను నిన్ను వెళ్ళనీయడు అని చెప్తాడు. అప్పుడు నువ్వు ఫరోతో ఇలా చెప్పు, ఇశ్రాయేలు యెహోవా సంతానము, యెహోవా పెద్ద కొడుకు, ఇశ్రాయేలు యెహోవా సంతానం, యెహోవాకు పెద్ద కొడుకు, నన్ను సేవించడానికి నా కుమారుని వెళ్ళనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను. నువ్వు గనుక వారిని వెళ్ళనీయకపోతే నేను నీ కొడుకును నీ పెద్ద కొడుకును చంపేస్తానని యెహోవా చెప్తున్నాడు అని అతనితో చెప్పాలి అన్నాడు. దేవుడు మోషేతో ఇంకో మాట అంటున్నాడు, ఇదిగో మోషే, ఫరోతో ఇలా చెప్పు, నువ్వు ఇజ్రాయెల్ సంతానం దేవునికి, ఆయన నాకు యెహోవాకు పెద్ద కొడుకు లాంటి వాడు. ఇజ్రాయేలు ఎవరు? నాకు పెద్ద కొడుకు లాంటి వారు. నిన్ను నీవు విన్న ఇజ్రాయేల్ పంపించకపోతే ఈ ఫరోలో ఉన్న నీ పెద్ద కొడుకుని చంపేస్తాను అని దేవుడు చెప్పమన్నాడు అని ఫరోతో నువ్వు చెప్పు అని మోషేకి ఇంకొక మాట చెప్తున్నాడు. ఇక ప్రయాణ మధ్యలో వారు బస చేసినప్పుడు యెహోవా వారిని ఎదుర్కొని మోషేను చంపడానికి చూశాడు. ప్రయాణ మధ్యలో వారు బస చేసినప్పుడు యెహోవా వారిని ఎదుర్కొని మోషేను చంపడానికి చూశాడు. మోషేను చంపడానికి చూశారు. మోషే భార్య సిప్పోరా ఒక పదునైన రాయి తీసుకొని తన కొడుక్కి సున్నతి చేసి మర్మాంగ చర్మం కోసి మోషే పాదాల దగ్గర పడేసింది. నువ్వు నిజంగా నా రక్త సంబంధమైన భర్తవి అని చెప్పింది. ఇక మోషేను చంపాలని చూసినప్పుడు అప్పుడు మోషే భార్య ఏం చేసిందంటే సిప్పోరా ఒక పదునైన రాయిని తీసుకున్నాడు, తీసుకుంది తీసుకొని తన కొడుక్కి సున్నతి చేసి మర్మాంగ చర్మం కొన కోసి ఆ చర్మం కొన మోషే పాదాల దగ్గర పడేసిందంట. అప్పుడు ఆమె అంటుంది, నువ్వు నిజంగా నా రక్త సంబంధమైన భర్తవి అని చెప్పింది అన్నమాట. అప్పుడు యెహోవా అతన్ని విడిచిపెట్టాడు. అంటే దేవుడు మోషేని చంపాలని చూశాడు. అప్పుడు ఇమీడియట్గా ఈ మోషే భార్య సిప్పోరా ఏం చేసిందంటే ఒక మర్మాంగ తన కొడుక్కి సున్నతి చేయించేశాడు. సున్నతి చేయించాడు. సున్నతి చేయడం అందరికీ సున్నతి చేయాలి కదా. అప్పుడు రక్త సంబంధమైన భర్త అని చెప్పినప్పుడు దేవుడు యెహోవా అప్పుడు యెహోవా అతన్ని అంటే మోషేని విడిచిపెట్టాడు. అప్పుడు ఆమె ఈ సున్నతిని బట్టి నువ్వు నాకు రక్త సంబంధమైన భర్త అయ్యావు అంది. ఇదిగో ఈ సున్నతి బట్టే నువ్వు నాకు రక్త సంబంధమైన భర్త అయ్యావు, అసలైన భర్త అయ్యావు అని చెప్పేశాడు. మోషేను కలుసుకోవడానికి ఎడారికి వెళ్ళమని యెహోవా అహరోనుతో చెప్పాడు. ఇక మోషేను కలుసుకొని కలుసుకోవడానికి నువ్వు ఎడారికి వెళ్ళాలి అని చెప్పినప్పుడు అతను వెళ్ళి దేవుని పర్వతం దగ్గర మోషేను కలుసుకొని అతన్ని ముద్దు పెట్టుకున్నాడు. ఇక దేవుడు పర్వతం దగ్గర మోషే అహరోని కలుసుకొని అహరోని అహరోని ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు మోషే యెహోవా తనను పంపిన సంగతిని చెప్పమని మాటలన్నింటినీ ఆయన చేయమని ఆజ్ఞాపించిన అద్భుత క్రియలన్నింటినీ గురించి అహరోనికి తెలియజేసి ఇంకా మొత్తం దేవుడు మోషేకు చెప్పిన ప్రతిదీ కూడా అహరోనికి తెలియజేశాడు అనమాట. ఇక మోషే ఐగుప్తుకు తిరిగి వెళ్ళి చూసిన తర్వాత మోషే అహరోను వెళ్ళి ఇజ్రాయేలు ప్రజల పెద్దలందరి సమావేశంగా సమావేశం వచ్చారు. ఇక మోషే అహరోను వెళ్ళారు, ఐగుప్తుకు వెళ్ళారు. ఐగుప్తుకు వెళ్ళి అక్కడ ఇజ్రాయేల్ ప్రజలందరూ ఉన్నారు. ఇజ్రాయేల్ ప్రజల పెద్దలు పెద్దలందరినీ సమకూర్చి పంచాయతీ పెట్టారు అనమాట. మోషేతో యెహోవా చెప్పిన మాటలన్నీ వారికి అహరోను వివరించాడు. ప్రజలందరి ఎదుట అద్భుత క్రియలను జరిగించినప్పుడు అందరూ వారి మాటలు ఇక దేవుడు మోషేకు చెప్పిన అద్భుతాలన్నింటినీ అహరోను ఆ ఇజ్రాయేల్ ప్రజల పెద్దలందరి సమక్షంలో చేశాడు, చేసి చెప్పాడు. అద్భుత క్రియలను చేసినప్పుడు దేవుడు చెప్పిన మాటలన్నీ ఇజ్రాయేల్ ప్రజల పెద్దలందరితో చెప్పినప్పుడు వాళ్ళందరూ వాళ్ళ మాటలు నమ్మారు. యెహోవా తమ బాధలను కనిపెట్టి తమను దర్శించాడని విన్ విన్న ఇజ్రాయేల్ ప్రజలు తలలు వంచుకొని ఆయన ఆరాధించారు. అప్పుడు ఇజ్రాయేల్ ప్రజలందరూ ఇజ్రాయేల్ ఇజ్రాయేల్ ప్రజలు తలలు వంచుకొని దేవుని ఆరాధించారు. అదిగో మా గోసను, మా విన్నపమును, మా బాధను, మా దుఃఖమును దేవుడు విన్నాడని ఇజ్రాయేల్ ప్రజలందరూ ఏం చేశారంటే దేవుణ్ణి ఆరాధించారు తల వంచుకొని. సో ఈ విషయాలు ఎద్దలు చూస్తాం ఫ్రెండ్స్. సో మోషే దేవునికి మధ్య కన్వర్జేషన్ సంభాషణ ఎలా జరిగింది, మోషే ఐగుప్తుకి మోషే అహరోను ఐగుప్తుకి వెళ్ళి ఇజ్రాయేల్ ప్రజలను సమకూర్చి ఎలా ఒప్పించాడు, ఒప్పించిన తర్వాత వాళ్ళు దేవుని ఆరాధించడం అనే విషయాలు ఎద్దలు చూస్తాం. సో ఒకసారి చదవండి. Thanks to everyone. Gospel message to the world. All glory to God. ఎలా దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. మరొక వీడియోలో మరొక అధ్యాయం మరొక అధ్యాయంతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you one and all. Amen.